పులివెందుల కోట కుప్ప కూలిపోతోంది అంటుంది టీడీపీ, అంత సీన్ లేదు అంటుంది వైసీపీ. కుప్ప కూలిపోతోంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. గుండెల మీద చేసుకుని నిజాయితీగా కామెంట్ చేయండి. పులివెందుల కోట కూలిపోతుందా? రీసెంట్గా జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికలే దానికి కారణమా? పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలను రద్దు చేయాలని జగన్ ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఓటమి ఖాయమైందని ముందే తెలిసిపోయిందా? ఏపీలో వైసీపీ శకం ముగిసినట్టేనా? ఇక ఆ పార్టీ బతకడం కష్టమేనా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. ఎవరు తీసిన గోతిలో వారే పడతారన్న సామెత వైసీపీ జగన్కి అతికినట్టు సరిపోతుంది. 2019-24 మధ్యలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారం రెచ్చిపోయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు 80% ఏకగ్రీవాలు తెరలేపారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేసే అర్హత కోల్పోయారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవని అప్పటి పాలకులు తెలుసుకోలేకపోయారు. సీన్ మొత్తం రివర్స్ అయింది. ఫలితంగా మొన్నటి ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. బలమైన కోటలు కూడా కుప్పకూలిపోయి చివరికి ఆ సెగ ఇప్పుడు పులివెందులను తాకింది. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు రీసెంట్గా జరిగాయి. చెదురుమదురు సంఘటనల మధ్య పోలింగ్ అంతా ప్రశాంతంగా సాగిందని ఎలక్షన్ కమిషన్ చెబుతోంది. ఎప్పటి మాదిరిగా అధికార విపక్షాల మధ్య ఆరోపణలు, ఆ మీద విమర్శలు మొదలయ్యాయి. ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్తో ఖాయమైందన్నటువంటి వైసీపీ ముందుగా డిసైడ్ అయిపోయింది ఓటమి ఖాయమైందని. ఈ నేపథ్యంలో రెండు ఉప ఎన్నికలను రద్దు చేసి తిరిగి ఎన్నికలు నిర్వహించాలని జగన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన చాలా విషయాలను ప్రస్తావించారు. ఎప్పటిలాగానే చంద్రబాబు సర్కార్ మీద నిప్పులు చెరిగారు జగన్. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ సీట్ను బలవంతంగా సొంతం చేసుకునేందుకు గూండాలాగా చంద్రబాబు అరాచకాలు సృష్టించారని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారన్నది జగన్ మాట. తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఎన్నికలను తీవ్రవాదుల మాదిరిగా హైజాక్ చేశారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని తీవ్రంగా గాయపరిచిన రోజు ఇదేనని బ్లాక్ డేగా వర్ణించారు. ఈ నేపథ్యంలో పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ బైపోల్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర బలగాల ఆధ్వర్యంలో మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆయన డిమాండ్ చేశారు. చంద్రబాబు అధికారంలో ఉండగా రాష్ట్రంలో రాజ్యాంగం, చట్టం, న్యాయం, ధర్మం, నిబంధనలు, ప్రజాస్వామ్య పద్ధతులు ఒట్టి మాటలేనని తేల్చేశారు. వ్యవస్థలు కేవలం అలంకారప్రాయం మాత్రమేనని రుజువైందన్నారు. జగన్ మాటలను గమనించిన ప్రజలు రాజకీయ పార్టీలు నవ్వుకుంటున్నారు. ఆనాడు వైసీపీ పాలన ఈ మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. మీరు చేస్తే రైట్, మిగతా వారు చేస్తే తప్ప అని పడిపోతున్నాయి జనాల నుంచి కామెంట్స్. జరిగినా జరగబోయే పరిణామాల్ని వైసీపీ నేతలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. ఏపీలో వైసీపీ శకం ముగిసినట్టేనని అంతర్గతంగా నేతలు చర్చించుకోవడం మొదలైంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని, లేకపోతే తమ రాజకీయ భవిష్యత్తు మునిగిపోతుందని కొందరు నేతలు చర్చించుకోవడం మొదలైంది. మరి ఇప్పటికైనా వైసీపీ నేత జగన్ తేరుకుంటారా? ఆయన ఆలోచన తీరు మార్చుకుని ప్రజలతో మమేకమవుతారా, లేక ఇంకా అలాగే ఉంటారా అనేది చూడాల్సి ఉందంటుంది వైసీపీ పార్టీ. వైసీపీ అధినేత జగన్ సొంత నియోజకవర్గం పులివెందులతో పాటు ఒంటిమిట్ట జడ్పీ స్థానాలు జరుగుతున్న ఉప ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఓటమి ఖాయమని జగన్ భయపడుతున్నారు. ఈ రెండు స్థానాల్లో రీసెంట్గానే ప్రచారం ముగిసింది. ఆ తర్వాత ఆయన వేసినటువంటి ట్వీట్లు కానీ, ఆ తర్వాత ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇక్కడ ఖచ్చితంగా టీడీపీ గెలిచి తీరుతుందనేటువంటి పరిస్థితిని కనిపిస్తున్నాయి. సో పులివెందులలో మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టాలని కోరుతున్నారు. అవసరమే పెట్టాలి, అవసరం లేదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి మీరు కంపల్సరీగా.